pushpa2 విడుదలకు ముందే రోజుకో రికార్డును తన ఖాతాలో వేసుకుంటుంది. ఇప్పటికే దీని ట్రైలర్ పలు రికార్డులను నెలకొల్పగా తాజాగా ప్రీసేల్ బుకింగ్లో కూడా మరో ఘనతను సాధించింది పుష్ప. ఓవర్సీస్లో అత్యంత వేగంగా pushpa2 $1 మిలియన్ క్లబ్లోకి చేరిపోయింది. sukumar దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా ముస్తాబవుతున్న ఈ చిత్రం కోసం అంతర్జాతీయ ప్రేక్షకులు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. డిసెంబర్ 5న వరల్డ్ వైడ్గా విడుదల కానుంది ఈ సినిమా. ఓవర్సీస్లో ఒకరోజు ముందుగా డిసెంబర్ 4న ప్రేక్షకుల ముందుకు రానుంది. దీంతో ఓవర్సీస్లో ప్రీసేల్ బుకింగ్స్లో మిలియన్ డాలర్ల మార్కును చేరుకున్నది పుష్ప. అమెరికన్ బాక్సాఫీస్లో అత్యంత వేగంగా టికెట్ల ప్రీసేల్ ద్వారానే $1 మిలియన్ మార్కును చేరిన సినిమాగా pushpa2 నిలిచింది. ఈ విషయాన్ని చెబుతూ నిర్మాణ సంస్థ పోస్టు పెట్టింది. మరో రోజు మరో రికార్డుతో చరిత్ర సృష్టించాడు పుష్ప. బాక్సాఫీస్ వద్ద పుష్పరాజ్ తాకిడి మామూలుగా లేదు. తాండవం చేస్తున్నాడు పుష్పరాజ్ అంటూ కొత్త పోస్టర్ను విడుదల చేసింది చిత్ర బృందం. దీంతో బన్నీ అభిమానులు సంబరపడిపోతున్నారనే చెప్పాలి. సినిమా రిలీజ్ తర్వాత మరిన్ని రికార్డులు తన ఖాతాలో వేసుకుంటుంది అన్నట్టు బన్నీ ఫ్యాన్స్ చెప్పుకొస్తున్నారు. ఇక అమెరికాలో ఏకంగా 3200 షోలను ప్రదర్శిస్తున్నారు చిత్ర బృందం. విడుదలకు ఇంకా సమయం ఉండటంతో ఈ సంఖ్య మరింత పెరిగే ఛాన్స్ ఉందనే అంటున్నారు. తాజాగా ఈ చిత్రం ట్రైలర్ను విడుదల చేసిన చిత్ర బృందం అది విడుదలైన నాటి నుంచి ట్రెండింగ్లో ఉంది. 120 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి టాప్ నెంబర్ 1 స్థానంలో దక్కించుకుందనే చెప్పాలి.